ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? ఇండియా లోపల అన్ని స్టేట్ లోపల ఒక స్టేటుకు మాత్రము ఇన్కమ్ ట్యాక్స్ అంటూ లేదు. వాళ్ళు వందల, వేలల, లక్షల, కోట్లలో కూడా సంపాదించినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ లేదు. ఇది ఏ స్టేటో మీకు తెలుసా? This is the Sikkim. Constitution 371F ప్రకారము, Income Tax Act 10 26 AAA ప్రకారము, సిక్కిం స్టేట్లో ఎవరైనా సిక్కిం స్టేట్ లోపల ఉండేవాళ్ళు, they are the permanent residents of the Sikkim state. అక్కడ ఉండే ఎవ్వరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ లేదు. కారణం ఏంటో తెలుసా మీకు? This is one of the conditions. 1975లో సిక్కిం అనే ఒక వేరే దేశము ఇండియాతో కలవడానికి ఒప్పందం కుదుర్చుకుంది. సో ఈ సందర్భాన ఒక కండిషన్ పెట్టడం ఏంటి అని అంటే, అక్కడి వాళ్ళకు కొన్ని ప్రత్యేక ప్రతిపత్తులు కావాలి అని. So in one of the reason is that there should not be any income tax. అది ఒక హిల్ స్టేట్. అక్కడ tourism is one of the attractive and economic activity. So ఈ సందర్భం లోపల ఈ సిక్కిం స్టేట్ లోపల ఉండే ఎవరికి కానీ ఇన్కమ్ ట్యాక్స్ లేదు, whatever they earn in crores or even much more. Okay, I thought I just share this information with you. This is a constitutional backing ఉంది. సో ఆ విధంగా 371 some is article for some of the states applicability ఉంటుంది. 371F ప్రకారం సిక్కిం లోపల ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. Thank you very much.